అస్సలాము అలైకుం దోస్తం, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మేము మా ఫ్రెండ్స్ అందరు కలిసి సిద్ధలేశ్వరకు వచ్చేసామన్నమాట. ఇది రాపూరు చిట్వేల్ ఘాట్ రూట్ మధ్యలో ఉంది. ఇక్కడ నుంచి చూడొచ్చు, ఇది వే. ఇది ఇక్కడ ఏమంటే సైన్ బోర్డ్స్, ప్రికాషన్స్ రాస్తున్నారు పోలీసులు. ఇక్కడ ఏంటంటే శివుడు టెంపుల్ ఉందన్నమాట లోపల. ఓకేనా, మా మునవర్ అన్న గారు. ఇప్పుడు ఏంటంటే మనం వే చూద్దాము.
ఈరోజు మేము
మా మునవర్ అన్న ఏంటంటే ఈరోజు నీకు ఎంతమంది నీకు ఎంత మనీ వచ్చింది యూట్యూబ్ నుంచి అని చెప్తున్నారు. మా మా యూట్యూబ్ ఛానల్ అయితే ఇంతవరకు ఇంతవరకు అంత పెద్ద ఇది అవ్వలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము సిలేస్ కొనకొచ్చున్నాము.
మా మీరే మా ఫ్రెండ్ చెప్పేశారు కదా, ఈయన పేరు మీకు తెలుసు కదా. సిద్ధలేశ్వరకు వెళ్తున్నాం మనం ఇప్పుడు. చూడండి ఇక్కడ వాటర్ ఫ్లో అవుతున్నాయి.
రే మేము పక్కలే రే.
చూడవచ్చు వాటర్ చూడవచ్చు. ఇక్కడ వే లొకేషన్ ఫొటోస్కి కానీ
ఇర్ఫాన్ భాయ్ సూపర్ హీరో.
ఇలా పోవాలి లోపలికి. क्या है कि मेरे जो में डाल को है वो क्या है कि वो वो जे वैसा पते मेरे जोबा में डालते हैं तुम्हें. ఇక్కడ లోపలికి పోవాలి, వాటర్ ఫాల్స్ ఉంటాయి అన్నమాట. ఇలా వే ఉంటుంది. ఇక్కడ లోపల నుంచి వెళ్ళిన తర్వాత నేను మీకు కంటిన్యూ చేస్తాను వీడియో లాగ్ అనేది.
पानी पकड़ ना ये क्या कहाँ से चिड़िया है? एक चिड़िया एक आवाज ना कोई चिड़िया का आवाज
అందరూ మా బ్యాచ్ మొత్తం వెళ్తున్నారు. जी रे सभी देखो एक बार हाय बोलो. రఫీ ఇధర్ देखो इधर హాయ్ బోలో.
Hi guys.
ఈ రూట్ చాలా డేంజరస్ రూట్ అన్నమాట.
फोटो
ఇక్కడ వచ్చేటప్పుడు
आ जाता वो
దారి మొత్తం ఇలాగే ఉంటుంది.
हाँ जल्दी।
ఈ రూట్లో లోపలికి వస్తూ ఉంటే ఎలా ఉంటుందంటే నల్లమల్ల అడవుల్లో వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉంటుందన్నమాట. చూడండి రూట్ ఎలా ఉందో, చాలా డేంజరస్ రూట్ ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
ఎవరో మా బ్యాచ్లో మా బ్యాచ్లో కాదు వేరే బ్యాచ్ నుంచి ఆ పర్సన్ నాకు కూడా వీడియో తీయండి అని చెప్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
మీరు కూడా అలాంటి కామెడీ చూసి ఎంజాయ్ చేయండి. మధ్యలో పెళ్లి కొడుకు సిద్ధలేశ్వరానికి వస్తున్నాడు.
वीडियो कैसे का
హాయ్ బోలోజీ.
ఈ హాయ్. ఈయన వల్లే లేట్ అయింది.
నా వల్ల అస్సలు లేట్ అవ్వదు, మీ అందరికీ తెలుసు కదా.
ఈయన వల్లే. ఈయన ఎనిమిది గంటలు పోదామన్నాం, పదకొండు గంటలు బయలుదేరాం.
ఏం కాదు, వన్ థర్టీ టైం. నెక్స్ట్ వీడు తెలుసు కదా, సల్తనత్ ఉస్మానియా. ఇక ఇతని దగ్గర ఏముందో లేదో మీరే చెప్పేయండి కామెంట్ సెక్షన్లో.
పాప
మా ఆరిఫ్ బాషా గారు హాయ్ చెప్పరా.
హాయ్
ఇప్పుడు మళ్ళీ వాటర్ లొకేషన్ దగ్గర వచ్చేస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫాల్స్ వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు మీరు వాటర్ ఫాల్స్ నీళ్ళు తాగాలి, ఎందుకంటే మా మినరల్ వాటర్ బాటిల్ అయిపోయినాయి. ఎందుకు తప్పదు, ఈ నీళ్ళు తాగాల్సిందే. కొన్ని నీళ్ళు తాగి వంద సంవత్సరాలు తీస్తామంట. ఇదో రెండు వందల సంవత్సరాలు.
చూడొచ్చు వాటర్ ఫాల్
టీడీఎస్ మీటర్ల కాలం.
లొకేషన్ చూడండి. ఈ చెట్లల్లో పుట్టల్లో పోవాలి. ఇక్కడ సరిగ్గా వే అనేది ఉండదు.
మీరు అందులో అంతా పిల్లకాయలు కదా, గబాన్ వచ్చేస్తారు పండి. ముసలి వాళ్ళు అయితే భయపడాలా.
ఇలా రావాలి. మళ్ళీ వాటర్ ఫాల్స్, వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి.
మా బ్యాచ్ అందరు తొందర తొందరగా నడుస్తా ఉన్నారు.
हमें यहाँ सुबह ही
అన్న మునవర్ అన్న
ఫోకస్ కరో. నేనే ఈ ఈసారి నేనే నిలబడేది.
వాటర్ ఫాల్స్ ఇక్కడ చూడండి, చాలా డేంజరస్ ఏరియా ఇది.
सौ ग्राम का आता हूँ। बाबू इधर ही तो जाने का।
अरे इधर चल रहे रे, इधर से जाना मशा।
सामने
వీళ్ళకి దారి తెలుసు, వీళ్ళు తప్పిపోయారు ఇందాక, ఇప్పుడు మళ్ళీ వీడియోలోకి వచ్చేసారు. ఎలా అయితే మనం పెంచలకోన వాటర్ ఫాల్స్కి వెళ్తామో వే అనేది అలాగే ఉంది. రాళ్ళు రప్పలు చూడొచ్చు. మళ్ళీ చెట్లలో నుంచి మళ్ళీ వాటర్ ఫ్లో దగ్గరికి అయితే వచ్చేసాము. మా బ్యాచ్ అంతా వెనకలున్నారు.
खेड़ा चुका
ఎంత చాలా భయంకరంగా ఉంది ఈ చెట్లల్లో, పుట్లల్లో, రాళ్ళల్లో, రప్పల్లో. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఇది నెల్లూరు నుంచి ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో రాపూర్ చిట్వేల్ ఘాట్ రూట్లో ఉంటుంది ఇది.
किधर भी
टूटी टेम्पल है तो सबको पता है, अंदर टूटी टेम्पल है।
पानी कहाँ से आता है? वहां से जाता है पानी के बाजू ऊपर से रास्ता डाल लेता। अच्छा बिल्लू
మేము ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ అనేది రీచ్ అయిపోయాము, ఇంకా దగ్గరికి రాలేదు సిద్ధలేశ్వర వాటర్ ఫాల్స్ అనేది.
నూట యాభై సంవత్సరాలు ఉంటుంది. అది చేతులు
వాటర్ కనిపిస్తున్నాయి ఇక్కడ, వాటర్ కనిపిస్తున్నాయి.
అల్హమ్దులిల్లాహ్. అల్లాహు అక్బర్.
వాటర్ ఫాల్స్
तब जाते हैं
మాకు దారి తెలీదు, మా ముందు ఇద్దరు పోతా ఉంటే వాళ్ళు వెనక పోతా ఉన్నాం మేము. సో ఎలా ఉందంటే చాలా డేంజరస్గా.
లోకమున్నావు ప్రభువా,
ఇక్కడ ఒక్కరైతే రాకూడదు, ఒక బ్యాచ్ లాగా అయితే రావాలి.
దారి జర చూపించగా ఈ గొర్రె బిడ్డలను.
బ్యాచ్ లాగా వచ్చి ఒక గైడ్ని పెట్టుకొని ఉంటేనే మాత్రమే ఇక్కడికి రాగలుగుతాము. వే అనేది ఒకటి చూపించాలి, ఓకేనా?
గైడు పదిహేను వందలు అడుగుతున్నాడు.
వినిపిస్తుందా? ఇక్కడ వాటర్ ఫాల్స్ సౌండ్ అనేది వస్తున్నాయి, మీకు వినిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. నేను ఇక్కడ లైవ్లో ఉన్నాను కాబట్టి వాటర్ ఫాల్స్ సౌండ్ అనేది వస్తూ ఉంది. దగ్గరికి వచ్చేసినట్టున్నాము మనం ఇప్పుడు. వాటర్ ఫాల్స్ విజిల్స్ వేస్తున్నారు అందరు ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు.
సి మీరు గమనించండి, వాటర్ ఫాల్ సౌండ్ అనేది వస్తూ ఉంది. ఇక్కడ వాటర్ అనేది మంచిగా ఫ్లో అవుతూ ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ కంటే, మినరల్ వాటర్ కంటే ఇంకా సూపర్ ఉన్నాయి వాటర్. ఎందువల్ల అంటే ఇది చాలా వెరైటీ వెరైటీస్ ఆఫ్ ఇవి ఉంటాయి కదా చెట్లు, వీటి వాటర్ తాగినా కూడా చాలా హెల్తీ అని చెప్తారు ఇక్కడ. ఇక్కడే అని కాదు, ఏ వాటర్ ఫాల్ దగ్గరైనా ఇలా కొండలోని వాటర్స్ అవన్నీ తాగితే చాలా హెల్తీ అని చెప్తారు. మళ్ళీ
इधर भी हम लोग है, आराम से देख गुंडा तो ढोंगा है देखिए।
పెద్ద గుండం ఉంది ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది పెద్ద గుండము, చాలా డేంజరస్ అంటే ఇది.
वो पानी
చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాను ఇంకా.
क्या पास होता नहीं देखो।
చాలా పెద్ద గుండం అది.
कितना किलोमीटर तो आया?
ఈజీగా వచ్చేసాము.
हाँ
सूरज में बूढ़ा लेरा भीगे बूढ़ा बूढ़ा
मैं उधर जाना नहीं भाई, इधर ही जाना।
इधर आ, उधर नहीं, इधर आ।
అదే రస్తా దిస్తా है ना,
उधर कहाँ है रास्ता? आराम से डुबले चलाएंगे बोलता हूँ।
అయ్యా అంతా నువ్వే, మధ్యలో ఎవరు లేరు, అంతా నువ్వే. ఎవరైనా వచ్చినా కానీ నువ్వే చూసుకో
मेंटल इधर है, एक घंटे में
జే ఇధర్ आओ जी.
అయ్యా, అంతా నువ్వే, మధ్యలో ఎవరైనా చూసుకో, నువ్వే చూసుకో.
వాటర్ ఫ్లో అవుతున్నాయి, చాలా జాగ్రత్తగా ఈ వాటర్ అనేది దాటి మళ్ళీ వేగలోకి పోతున్నాము. ఓకే
అంటే ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి.
जी, अभी कितना दूर जाना?
क्या खबर की जाते हैं तो आता है रास्ता अंदर तक गई नहीं हमें।
सिर्फ जाको नहीं तक।
हाँ अब हमें दूसरा स्टेप आए है नहीं, पानी आया थोड़ा, हाँ डबले गच्चू आ गए हमें।
हम्म हम्म उन्होंने डूब के डूब के डूबे ना कहाँ कपड़े सूखे हैं तो ना क्या।
दुख है तो नरम हो या होते नहीं आपको। हाँ आइटम पूरे दिखते थे
मारने जाकर मार मारने
వచ్చే मुंह में रख लो।
इससे जाते हैं वो लगा।
हाँ चला दी।
हाँ बैठ गया ना, पहला नाला है ये, पहला पानी आने देरी हाँ बैठ गया, दबा मारते हैं।
हाँ क्या करती है?
ఇక్కడ ఎంత పెద్ద ట్రీ ఉందంటే దీన్ని దాటి జాగ్రత్తగా వచ్చి మళ్ళీ రైట్ సైడ్లో పోవాలి.
आवाज है
పెద్ద పెద్ద ట్రీస్ ఆల్రెడీ మన ముందు ఇద్దరు పోతా ఉన్నారు.
हाँ है ना, రెడీ అయినా
ఇది వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఫుల్ సౌండ్ అయితే వస్తూ ఉంది, ఫుల్ సౌండ్ అయితే వస్తూ ఉంది.
ఆతే ఆవాజ్
ఓకేనా, ఇది చిన్న వాటర్ ఫాల్సే కంపేరింగ్ టు పెన్సిల్ కోన వాటర్
అదే.
అన్ని వేస్ట్ మాటలు తప్ప ఏముండదు ఆడ.
ఫాల్స్కు. దగ్గరికి అయితే వచ్చేసాము. వాటర్ సౌండ్ ఎలా వచ్చిందంటే భయంకరంగా ఉంది.
సౌండ్ వస్తా ఉంది, సౌండ్ వస్తా ఉంది కానీ వాటర్ ఫాల్స్ అయితే కనబడటంలా.
మా గై అది దగ్గరికి వచ్చేసాము.
అది మా
అందరూ ఇంకా చూస్తూ
इधर इधर ही
ఇంకా రోడ్డు కనిపించటంలా, తో తీరిపోయింది మాకు.
ఉన్నారు. ఇంకా దారి వెతుక్కొని ఇంకా నెక్స్ట్ సౌండ్స్ అందరూ విజిల్స్ చేయడము, ఎంజాయ్ చేయడం.
ఇద్దరే
ఇక్కడ చూస్తే ఎలా ఉందంటే భయంకరంగా ఉంది.
ఓరే యూసుఫ్ देख ले बात करने
ఇక్కడ చూడండి, చాలా వే అనేది చాలా డేంజరస్గా ఉంది. ఈ రాళ్లల్లో, రప్పల్లో, ఈ కొండల్లో. ఇక్కడ పెద్ద రాయి అయితే ఉంది.
इधर है रास्ता वो बोलो।
వాటర్ ఫాల్ అయితే వచ్చేసాము. పెద్ద రాయి ఉంది ఇక్కడ, ఉన్నారు కదా, పెద్ద రాయి.
नहीं मानो मुझे मालूम।
నాయకులు, నాయకులు, వార్డు మెంబర్లు, ప్రెసిడెంట్, కార్యకర్తలు, కార్యకర్తలు అందరం నా నుంచి బయటకు వస్తే యూట్యూబ్ में పైసా పడగా మాత్రం యూట్యూబ్ యూట్యూబ్ భాష.
అందరం ఉన్నాం ఇక్కడ. ఇక్కడ వే అయితే చాలా డేంజరస్, ఫుల్ కోల్డ్ అయి ఉంది. అయినా మేము వచ్చేసాము చూడ్డానికి మళ్ళీ వాటర్ ఫాల్స్. ఇది ఏంటంటే సీజనల్ వాటర్ ఫాల్స్ అనమాట, ఎప్పుడు ఉండదు ఇక్కడ. దగ్గరికి అయితే వచ్చేసాము.
అలా ఈరోజు మా
మీకు ఇక్కడైతే ఇక్కడ నుంచి రావాలి, లేకుండా ఉంటే ఆ హోల్లో నుంచి రావాలి. వాటర్ ఫాల్స్ అయితే వచ్చేసాము.